తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
గురుగారు నమస్కారం.
నమస్కారం.
గురుగారు, ఈ క్రోధినామ సంవత్సరం కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది?
కర్కాటక రాశి వారికి శ్రీ క్రోధినామ సంవత్సరం చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా మనం చూసుకున్నట్లయితే ఈ క్రోధినామ సంవత్సరంలో కర్కాటక రాశి వారికి అష్టమ స్థానమునందు శని, అష్టమ శని సంచారం. అలాగే కర్కాటక రాశి వారికి భాగ్యస్థానంలో రాహు, తృతీయ స్థానంలో కేతు అనుకూలంగా ఉండడం. కర్కాటక రాశి వారికి ఈ సంవత్సరం లాభస్థానంలో బృహస్పతి సంచరించడం ఇది చాలా విశేషం. చాలామంది కర్కాటక రాశి వారు మాకు అష్టమ శని ప్రభావం ఉంది, ఈ సంవత్సరం ఎలా ఉంటుందో అనేటువంటి భయంతో ఉంటారు. కాబట్టి వారికి నేను చెప్పేటువంటి శుభవార్త ఏమిటంటే, కర్కాటక రాశి వారికి అష్టమ శని ప్రభావం ఉన్నప్పటికీ శ్రీ క్రోధినామ సంవత్సరం కలిసి వస్తుంది. ఎందుకంటే లాభస్థానంలో గురుడు అనుకూలంగా ఉండడం, దానితో పాటు ఈ రాహుకేతువులు ఏవైతే ఉన్నారో వాళ్ళు భాగ్యంలో తృతీయంలో అనుకూలంగా వ్యవహరించడం, దీనివల్ల అలాగే మిగతా గ్రహాల స్థితులు బట్టి కూడా కర్కాటక రాశి వారికి విశేషించి ఈ సంవత్సరం మార్పు తెచ్చేటువంటి సంవత్సరంగా చూడాలి.
గురువు లాభస్థానం
మీరు చేసేటువంటి పనులలో కొంత మీకు గత సంవత్సరంతో పోల్చుకున్నట్లయితే ఈ సంవత్సరం అనుకూలమైనటువంటి ఫలితాలు, మీరు కష్టపడి ఇష్టపడి చేసేటువంటి ప్రతి పనిలో సత్ఫలితాలు పొందేటువంటి స్థితి ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి స్పష్టంగా కనబడుతుంది.
అంటే ప్రథమార్థంలో ఉంటుందా, ద్వితీయార్థంలో ఉంటుందా, లేకపోతే మొత్తం సంవత్సరం ఉంటుందా?
ఈ సంవత్సరంలో మొత్తం కూడా వారికి విశేషించి మే నుండి 9 నెలల పాటు కొంత అనుకూలమైనటువంటి స్థితి మాత్రం కలుగుతుంది. అయితే కర్కాటక రాశి వారికి విశేషంగా ఈ సంవత్సరం అష్టమ శని ఉండడం చేత ఆరోగ్యపరమైనటువంటి విషయాల్లో కొంత ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. అష్టమ శని ప్రభావం వల్ల ఆరోగ్య సమస్యలు మాత్రం కొంత వేధిస్తాయి. అలాగే కర్కాటక రాశి రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం కలిసి రాదు. రాజకీయ నాయకులకి ఈ సంవత్సరం ఇబ్బందికరమైనటువంటి ఇబ్బందులతో కూడినటువంటి వాతావరణం మాత్రం ఉంది.
గురువు అనుగ్రహం ఉన్నట్టుంది.
గురు అనుగ్రహం ఉన్నప్పటికీ కర్కాటక రాశి రాజకీయ నాయకులకి ఇక్కడ స్థితి అంత అనుకూలంగా లేదు. ఇంకా కర్కాటక రాశి వారికి విశేషించి ఈ సంవత్సరం కర్కాటక రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి విశేషించి ద్వితీయార్థంలో కలిసి రావడం. అలాగే కర్కాటక రాశి వ్యాపారస్తులకి మే తర్వాత నుండి వ్యాపారాభివృద్ధి జరగడం, వ్యాపారంలో లాభాలు రావడం, విశేషించి పెట్టిన పెట్టుబడి తిరిగి రావడం మాత్రం స్పష్టంగా ఈ సంవత్సరం ఉంది.
karkataka rasi స్త్రీలకి ఆరోగ్య విషయాలను కొంత జాగ్రత్త వహించాలి. సంతానపరమైనటువంటి విషయాల్లో వారికి సౌఖ్యం కలుగుతుంది. అలాగే స్త్రీలు ఉద్యోగ ప్రయత్నాలు, ఉద్యోగంలో మీరు చేసేటువంటివి ఈ సంవత్సరం కలిసి వస్తాయి. ఇక karkataka rasi విద్యార్థులు ఈ సంవత్సరం కొంత కష్టపడాల్సినటువంటి సంవత్సరం. విద్యార్థులు ఆరోగ్యపరంగా, చదువు పరంగా కూడా కొంత జాగ్రత్తలు వహించాలి. మొత్తం మీద శ్రీ క్రోధినామ సంవత్సరం karkataka rashi వారికి మార్పు తెచ్చి శుభ ఫలితాల వైపు తీసుకెళ్ళేటువంటి సంవత్సరంగా మీరు దీన్ని చూడాలి. మే నుండి ఈ సంవత్సరం karkataka rashi వారికి విశేషంగా కలిసి వస్తుందని మాత్రం తెలియజేస్తున్నాను.
కళారంగంలో ఉన్న వారికి, రైతులకి, వీళ్ళందరికీ కూడా ఏ రకంగా ఉండబోతుంది?
karkataka rasi కళారంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం కలిసి వస్తుంది. రైతులకి మధ్యస్థ ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే కళారంగంలో ఉన్నటువంటి వారికి ఈ సంవత్సరం విశేషంగా వారు చేసేటువంటి కృషిని బట్టి వారికి ఫలితాలు అంత కలిసి వచ్చేటువంటి ఫలితాలు వాళ్ళకి కనపడుతున్నాయి. అలాగే కళారంగంలో ఉన్నటువంటి వారు ఈ సంవత్సరంలో ఉన్నటువంటి ద్వితీయార్థంలో చక్కటి స్థాయికి వెళ్ళేటువంటి, అలాగే వారికి గుర్తింపు వంటి వచ్చేది కూడా స్పష్టంగా గోచారపరంగా కనపడుతుంది.
వాహన గృహయోగాలు ఎలా ఉన్నాయి గురుగారు?
karkataka rashi వారికి ఈ సంవత్సరం వాహనాలు వంటివి కొనుక్కోవడానికి విశేషించి నవంబర్ తర్వాత నుండి అనుకూలమైనటువంటి స్థితి ఉంది. ఏప్రిల్ నుండి జూన్ వరకు మధ్య ఉన్నటువంటి సమయం అంత అనుకూలంగా లేదని సూచిస్తున్నాను.
మరింత శుభ ఫలితాలు పొందేందుకు ఎటువంటి పరిహారాలను పాటించుకోవాలి?
karkataka rashi వారు మరింత శుభ ఫలితాలు ఈ సంవత్సరం పొందాలి అనుకుంటే శనివారం, సోమవారం శివాలయంలో అభిషేకాలు వంటివి చేసుకోవడం, శివారాధన వంటివి చేయడం, దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాలతో శనిని పూజించడం, ఆరాధించడం. ఇదే కాకుండా karkataka rashi వారు విశేషించి ఈ సంవత్సరం నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని ఆదివారం పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. karkataka rashi వారు దర్శించవలసినటువంటి ఆలయాల్లో శివాలయాలను ఈ సంవత్సరం ఎక్కువ దర్శించడం వల్ల, ఈశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి ప్రయత్నించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని, జ్యోతిర్లింగ క్షేత్రాలు కావచ్చు, ముఖ్య పంచారామాలు వంటి క్షేత్రాలు కావచ్చు, అలాగే పంచభూత లింగాల వంటి క్షేత్రాలు వారు దర్శించినట్లయితే మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను.
గురుగారు, karkataka rashi వారికి క్రోధినామ సంవత్సరం ఎలా ఉండబోతుంది, ఎటువంటి పూజా విధి విధానాలు వాళ్ళు అవలంబించుకోవాలి అనే విషయాన్ని తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్కారం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.